హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to ManjuNaga vlogs. ఈరోజు ఏంటంటే ఇది యాక్చువల్గా థర్స్డే వ్లాగ్ అండి. థర్స్డే పిల్లలకి హాలిడే కదా, కొంచెం లేట్గానే అయితేనే లేచాము. ఇంక లేచిన వెంటనే పిల్లలకైతే నేను మ్యాగీ చేశాను. ఇంక ఇంట్లో ఉన్నారు కదా, వేడిగా తింటారని మ్యాగీ చేశాను. అదేమీ షూట్ చేయలేదండి. ఇంక తర్వాత అయితే నేను టెన్ ఓ క్లాక్ అయితే జ్యూస్ చేశాను అనమాట. ఇంక అందరికీ వాటర్ మిలన్ జ్యూస్ అయితే చేశాను.
ఏం జ్యూస్ దియా?
ఇంక ఈరోజు స్పెషల్స్ అయితే చేశానండి. ఏంటంటే రాగి సంగటి, చింత చిగురు పప్పు And egg gravy curry, ఇంకొకటి ఏంటంటే టమాటో రుబ్బుకూర అనమాట.
Juice, watermelon. Like it?
అంటే టమాటో రుబ్బుకూర రాగి సంగటికి కాంబినేషన్ అనమాట.
నచ్చిందా?
అంటే కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగారు అనమాట రాగి సంగటి చూపించమని.
సూపర్.
అందుకని నేను రాగి సంగటి ప్లస్ దానికి కాంబినేషన్గా ఏంటంటే నేను టమాటో రుబ్బుకూర చేశాను. టమాటో రుబ్బుకూర ఇక్కడ చాలామందికి తెలియదండి. యాక్చువల్గా ఇది కర్ణాటక సైడ్ చేస్తారనమాట. అందుకే ఇదైతే చాలా బాగుంటుంది రాగి సంగటిలోకి. రెసిపీస్ అయితే చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దాన్ని మళ్ళీ స్పూన్తో ఎందుకు? తాగు, గ్లాస్తో తాగు.
దియా అయితే చూడండి స్పూన్ తెచ్చుకుంది, స్పూన్తో తాగుతుందంట. లేదమ్మా అలా కాదు గ్లాస్తో తాగు అంటే మళ్ళీ గ్లాస్తో తాగుతుంది అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ అయితే నేను మీకు టమాటో రుబ్బుకూర ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్లోకి ఇంక అన్నీ పోపు దినుసులు అన్నీ వేసుకుంటాము. తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. కొంచెం గ్రీన్ చిల్లీస్, కొంచెం ఒక టూ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇంక నేను ముందుగానే టమాటోస్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం ఆనియన్స్ మీకు ఫ్రై అయిన తర్వాత ఇంకా టమాటోస్ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇవి బాగా ఉడుకుతూ ఉంటాయి కదా, ఈ లోపు ఏంటంటే మనం మిక్సీ వేసుకోవాలన్నమాట. మిక్సీలోకి ఏంటంటే కొంచెం కొబ్బరి, కొంచెం చెక్క, కొంచెం ఒక రెండు యాలకులు వేసుకుంటే సరిపోతుంది. చెక్క, లవంగాలు, యాలకులు వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం కొంచెం టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కొబ్బరి అయితే నేను అంత వేసుకున్నాను. ఇంకా కొబ్బరిలో ఏంటంటే మనం మళ్ళీ కొంచెం తగినంత ఉప్పు, ఒక టూ స్పూన్స్ కారము, కొంచెం టూ స్పూన్స్ శనగపిండి కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే శనగపిండి కొంచెం థిక్నెస్ వస్తుంది, లేదంటే వాటరీ వాటరీగా ఉంటుంది కదా, గ్రేవీ కర్రీలా చేస్తున్నాను అనమాట. అందుకని టూ స్పూన్స్ శనగపిండి కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకుంటే అది మనం మిక్సీ చేసుకోవాలన్నమాట మెత్తగాని పేస్ట్ లాగా. ఇంకా అది మెత్తగా పేస్ట్లా చేసేసుకొని ఇంకా టమాటోస్ అన్నీ బాగా ఉడికాయి కదా, ఇప్పుడు ఈ పేస్ట్ నేను మొత్తం వేసేసుకున్నాను. ఇంకా మిక్సీ జార్ కూడా కొంచెం అంటుకొని ఉంటే అందులో కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని ఆ వాటర్ వేసేసుకోవాలండి. ఇప్పుడు అదంతా ఏంటంటే కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. బాగా మనము ఇది శనగపిండి కూడా వేసాము కదా, కొంచెం థిక్గా వస్తుంది. చూడండి ఇంకా చాలా గట్టిగా ఉంది కదా, దాంట్లో మనం అయితే కొంచెం వాటర్ వేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత ఏంటంటే ఎంటీఆర్ సాంబార్ పొడి ఉంటుంది కదా, అది కూడా ఒక టూ స్పూన్స్ అయితే వేసుకోవాలండి. ఎంటీఆర్ సాంబార్ పొడి వేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇంక ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే ఉడకనిచ్చుకోవాలి. ఇంకా మనకి టమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. తర్వాత ఇంకా నేను చెప్పాను కదా చింత చిగురు పప్పు కూడా చేశానని. ఇంకా పప్పు అయితే కుక్కర్లో పెట్టేసుకున్నాను, ఉడికిపోయింది. తర్వాత పోపు కూడా వేసేసాను అనమాట.
తర్వాత ఎగ్ గ్రేవీ కర్రీ అందరికీ తెలిసిందే కదండి, అందుకని నేను ఇంకైతే షూట్ చేయలేదు. చూడండి కొంచెం ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే కర్రీ అయిపోతుందండి. ఇంక తర్వాత అయితే నేనైతే రాగి సంగటి చూపిస్తున్నాను. రాగి సంగటికి ఏంటంటే నేను ఒక గ్లాసు రాగి పిండి అయితే తీసుకున్నానండి. దానికి రాగి పిండికి ఒక గ్లాసు పిండి తీసుకుంటే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ అయితే మనం వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలండి. టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి ఒక గ్లాసు రాగి పిండికి. సేమ్ అనమాట, సేమ్ గ్లాసెస్ తీసుకున్నాను. టూ గ్లాసెస్ ఫుల్గా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. అందులో కొంచెం మనం ఏంటంటే కొంచెము ఉప్పు కూడా వేసుకుంటాం అనమాట. కొంతమంది అయితే ఉప్పు వేసుకోరు, ఎందుకంటే కర్రీతో బాగా ఎక్కువ కొంచెం కర్రీతో ఎక్కువగా నంచుకొని తినాలండి, అప్పుడే బాగుంటుంది. కాబట్టి కొంతమంది అయితే వేసుకోరు. నేనైతే కొంచెం సాల్ట్ వేస్తానండి. తర్వాత కొంచెం అన్నం కూడా వేస్తాను. ఆల్రెడీ నేను రైస్ కుక్ చేశాను కదా, అది వేసుకున్నాను అనమాట. కొంచెము చూసారు కదా క్వాంటిటీ అయితే ఎంత వేసుకున్నాను. ఇది ఫుల్గా బాయిల్ అయిపోయిందా, ఆల్రెడీ రైస్ కుక్ అయిందే కాబట్టి లాస్ట్లో వేసాను. దీని తర్వాత మంట తగ్గించుకొని మనమైతే ముందు రాగి పిండి తీసుకున్నాం కదా, అదైతే కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలండి దాన్ని. దాన్ని ఇప్పుడు ఏమీ కదపకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే ఏంటంటే బాగా ఉడుకుతుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత అప్పుడు మనము ఒక కర్ర తీసుకొని బాగా కలపాలన్నమాట దాన్ని. ఇంకెక్కడ ఉండలయ్యి లేకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఆ వేడిగా ఉన్నప్పుడే ఇంకొక కొంచెం నెయ్యి కానీ లేదంటే ఆయిల్ వేసుకున్నా పర్లేదు. నేనైతే ఎప్పుడు నెయ్యి వేస్తానండి. మీరు కావాలంటే ఏంటంటే వాటర్ బాయిల్ అవుతుంది కదా, అప్పుడే వేసేసుకోవచ్చు. లేదంటే ఇలా అయిన తర్వాత ఫైనల్గా అయినా సరే వేసుకోవచ్చు అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ ఉంచేసి తర్వాత అయితే ఉండలు చేసేసుకోవాలన్నమాట. ఉండలు చేసుకున్నప్పుడు ఏంటంటే ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులోకి ఇలా గరిటెతో తీసి వేసుకోండి. ఇప్పుడు మనం చేతికి ఏంటంటే కొంచెం వాటర్ తడి చేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకోవచ్చు అనమాట. అంటే మన చేతికి ఎంత సైజు పడుతుందో అంత చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా నేను ఎలా చే నేను ఎలా చేస్తున్నానో ఇలాగే అన్ని ముద్దలు చేసేసుకుంటే అయిపోతుందండి. వేడిగానే ఉంటుంది, కాకపోతే మనం కొంచెం చేయి తడి చేసుకుంటాం కదా, దాన్ని బట్టి మనం అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం కొంచెము రాకపోవచ్చా కానీ అలా అలా చేస్తూ ఉంటే వచ్చేస్తుందండి, చాలా ఈజీ. చూడండి ఇలా ముద్దలన్నీ చేసేసుకుంటాం అనమాట, అంతే. ఇంకా ఫైనల్గా అయితే నేను చేసిన varieties అన్నీ చూడండి. ఇది పప్పు, egg gravy curry and tomato రుబ్బుకూర అన్నాను కదా అది, ఆనియన్స్, ఇంకా వైట్ రైసు, ఇంకా రాగి సంగటి ముద్దలు చేసుకున్నాం అన్నమాట. థర్స్డే స్పెషల్స్ అయితే ఇవి చేశాను నేను.
ఇంకా ఫైనల్గా అయితే లంచ్ అందరం కలిసి చేసేసామండి. ఇంకా రాగి సంగటిలో కంపల్సరీగా ఇంకా నెయ్యి అయితే వేసుకుంటాం కదా, నెయ్యి అయితే కంపల్సరీగా ఉండాలండి. కర్రీ కొంచెం కారంగా చేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే రాగి సంగటి కొంచెం చప్పగానే ఉంటుంది కదా, కొంచెం గ్రేవీ కర్రీ లాగా చేసుకుంటే బాగుంటుంది. ఈ టమాటో గ్రేవీ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. Thank you for watching. Love you all. Bye.